మనం ఇప్పుడు రాముడు జలకాలాడిన రామ్ పహడి అనే ఒక ప్రాంతం ముందున్నాం. అది ఒక చిన్న సరస్సులాగా కాలువలాగా అలా ప్రవహిస్తుంటుంది. ఈ రామ్కి పహడి అనేది ఏంటంటే ఇక్కడ రాముడి యొక్క పరివారం, కుటుంబ సభ్యులంతా రామ్ పరివార్ ఇదర్ స్నాన్.
हाँ, इधर स्नान भगवान राम के पूरी फैमिली जो है यहाँ पे स्नान करती थी। राम की पैड़ी इसको बोला जाता है। जैसे कैकेयी, सुमित्रा, कौशल्या, इनकी माताएं भी यहाँ पे सबका सबका अलग अलग घाट बना हुआ है। राम जी का भी घाट बना हुआ है, लक्ष्मण जी का भी घाट बना है, भरत शत्रुघ्न, मतलब सभी का यहाँ पे घाट बना हुआ है, लवकुश घाट भी बना हुआ है। सभी यहाँ पे स्नान करने के लिए आते थे। राम की पैड़ी इसको बोला जाता है। इसके आगे जो है आप बढ़ते रहेंगे तो उधर सरयू घाट है, जिसमें सरयू माता जी की आरती होती है। बहुत भव्य आरती होती है यहाँ पे। इसके आप या पहले इसको नया घाट बोलते थे, जो बीड़ा चौक है भैया, बीड़ा चौक की तरफ इशारा कीजिए। ये बीड़ा बीड़ा चौक जो है, पहले इसको नया घाट बोलते थे, अब बीड़ा चौक बन गया है। लता मंगेशकर चौराहा बोल गया है इसको। यहाँ से आप जो है सीधे जो है दाहिने की साइड में आपको जो है राम मंदिर मिलेगा। राम मंदिर जहाँ पे राम भक्त जो है दर्शन करने के लिए जाते हैं भैया।
ఓకే, ఉస్కే వాల్మీకి ఎయిర్పోర్ట్.
हाँ, वाल्मीकि एयरपोर्ट भी इधर की साइड में पड़ जाएगा आपका जी।
ఓకే ఓకే, ఇధర్ సే సర్యూ.
हाँ, इधर आपको जो है सरयू बीड़ा से आप जो है सीधे आप चले आएंगे, सरयू घाट की तरफ जाएंगे, रामपैड़ी होते हुए जो है सिंचाई विभाग के ठीक सामने हमारी शॉप लगती है, जो कि झंडे की शॉप है।
Okay okay okay
और यहाँ पे प्रभु रामचंद्र जी का जो है बहुत ज़्यादा मतलब बिकता रहता है झंडा, उनके नाम से बहुत झंडा बिकता रहता है। देश विदेश के लोग आते हैं, अच्छे अच्छे रेट में झंडा लेकर जाते हैं हमारे पास से।
okay okay, वो झंडा.
हाँ, ये झंडा की तरफ फोकस कीजिए जी।
ओके
हमारे पास बीस रुपये से लेकर और लमसम हज़ार रुपये तक हमारे पास पूरा झंडा उपलब्ध है।
ओके,
हम्म ये झंडा हो गया। हाँ, ये झंडा है जी।
हाँ हाँ, कितने झंडा कितने?
ये दो सौ बीस रुपये का झंडा है, दो सौ बीस रुपये का झंडा मात्र।
दो सौ दो सौ टू ट्వంటీ.
हाँ, बहुत बड़ा झंडा है जी जी जी, दो सौ बीस रुपये मात्र जी
ఈ జెండాలని వీళ్ళు అమ్ముతారంట. ఆ తర్వాత వీళ్ళు
जी।
Okay, thank you.
Thank you very much.
అది మనకి ఇక్కడ ఈ జెండాలు అమ్మే అతను చెప్పేది ఏంటంటే, ఇక్కడ రామ్ పహిడి అంటే అది రాముడి యొక్క కుటుంబ సభ్యులు మొత్తం దశరథ, కౌసల్య, సుమిత్ర, కైకేయి, ఇకపోతే రామ లక్ష్మణ, భరత శత్రుఘ్న వీళ్ళందరూ ఇక్కడ వచ్చి స్నానాలు ఆచరించేవాళ్ళు కాబట్టి దీన్ని రామ్ పహిడి అంటారు. దీనిలోంచి ఇలా మనం వెళ్తే ఏమో సరయూ నది వస్తుంది. ఇలా వెళ్తే అయోధ్య రామ మందిర్, ఇటు ఈ రైట్కి వెళ్తే అయోధ్య రామ మందిర్ వస్తుంది, స్ట్రైట్కి వెళ్తే వాల్మీకి ఎయిర్పోర్ట్ వస్తుంది. ఇటు నేరుగా అయోధ్యలోకి మనం ప్రవేశించవచ్చు. ఇది లతా మంగేష్కర్ చౌక్ అని భారతరత్న గాన కోకిల లతా మంగేష్కర్ మీద గౌరవార్థం మీద అక్కడ ఆమె శిలా పెట్టకుండా ఒక వీణను పెట్టి దానిలోంచి పాటలు వచ్చే విధంగా, లతా మంగేష్కర్ పాటలు వచ్చే విధంగా ఆమెకు తగిన గౌరవం ఇచ్చారు ఈ అయోధ్యలో. అది ఇక్కడ ఈ ప్రాంతం ప్రత్యేకత. That's it. Ram Pahadi అంటే అర్థమైందంటే రాముడు తన కుటుంబ సభ్యులు వీళ్ళందరూ కలిసి ఇక్కడ స్నానం ఆచరించారని అర్థం అంట.
రామ లక్ష్మణ్ జానకి, ఆ తర్వాత దశరథ, కౌసల్య, సుమిత్ర, కైకేయి, రామ భరత, లక్ష్మణ, శత్రుఘ్న, ఊర్మిళ ఇలాంటి వాళ్ళందరూ ఇక్కడ మీకు స్నానాలు ఆచరించారు కాబట్టి దీన్ని రామ్ పహిడి అంటారు. ఇంకా పోను పోను ఎలా ఉంటుందో, ఎలా డెకరేట్ చేశారో చూద్దాం. ఎందుకంటే ఇది మామూలుగా పందళంలో అయ్యప్ప స్వామి స్నానం ఆచరించిన ఘట్టానికి వెళ్ళి ఆ నీళ్లు నెత్తిన చల్లుకొని చాలామంది పునీతులు అవుతాం అనుకుంటారు. అలాగే ఇక్కడికి అయోధ్యకు వచ్చిన వాళ్ళు రాముడి జలకాలాడిన ప్రాంతానికి వచ్చి ఇక్కడ వాళ్ళు చాలా సంతోషాన్ని వ్యక్తం చేసుకొని పరమ పావనంగా తాము అయినట్టుగా భావిస్తారు. ఇంకా అక్కడ చాలా చాలా డెకరేషన్ చేస్తున్నారు, అవన్నీ చూద్దాం పదండి. అక్కడ ఏదో పెట్టారు, అయోధ్య భోజనాలయం డెకరేషన్స్, ఇక్కడ ఏదో డెకరేషన్, ఇక్కడ ఏదో ఇవి జరుగుతున్నాయి. రామ్ పహడి ముందు ఇక్కడ ఏదో ఎల్ఈడి సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టారు. జై శ్రీరామ్, అందరి నినాదం ఒకటే. ఇది రామ్ పహడి ముందుంది. అందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. కారణం ఏంటంటే వాళ్ళకేదో దొరకంది ఒకటి, ఎప్పటికి దొరకదన్నది దొరికినట్టు అనిపిస్తున్నారు. జై శ్రీరామ్.